Jagtial జిల్లా కోరుట్ల పట్టణంలోని శ్రీ వెంకటేశ్వర స్వామి దేవాలయంలో విజన్ ఆంధ్ర దినపత్రిక నియోజకవర్గ ఇన్ఛార్జ్ బాణాల శ్రీధర్ ఆధ్వర్యంలో ఎమ్మెల్యే కల్వకుంట్ల విద్యాసాగర్ రావు చేతుల మీదుగా విజన్ ఆంధ్ర దినపత్రిక 2023 క్యాలెండర్ను ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ విజన్ ఆంధ్ర దినపత్రిక ప్రజలకు ప్రభుత్వానికి వారధిగా నిలిచి ప్రజల సమస్యలను అధికారుల దృష్టికి తీసుకెళ్లడంలో కీలక పాత్ర వహిస్తూ విజన్ ఆంధ్ర పత్రికను అలాగే ప్రజాసేవకే అంకితమవుతున్న పత్రికలకు పాత్రికేయులకు ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపిన ఎమ్మెల్యే కల్వకుంట్ల విద్యాసాగర్ రావు. ఈ కార్యక్రమంలో కౌన్సిలర్లు జిందం లక్ష్మీనారాయణ, పుప్పాల ప్రభాకర్, ఎంబేరి నాగభూషణం, బొమ్మ రాజేశం, రిపోర్టర్ ఉరుమండ్ల శ్రీనివాస్, మన ప్రెస్ క్లబ్ అధ్యక్ష కార్యదర్శులు చిలివేరి లక్ష్మీరాజం, రిపోర్టర్ కటకం గణేష్, పండిత్ శంకర్, అల్లే రాము, పాతర్ల నరేష్, మహమ్మద్ అలీ, తుమ్మల శేఖర్, తరి రాజశేఖర్, బాణాల శ్రీధర్ తదితరులు పాల్గొన్నారు.